చేతి గుర్తుకే మన చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ ఆరు బద్ 26 20 తమిళాయ్ 8 8 కరోనానది 8 అర్జున్ానా 9 ల్స్ నియోజకవర్గంలో ఎర్రగడ్డ బంజారా నగర్లో నెల ఇల్లు తిరగడం జరుగుతుంది పెద్దలు భేమలవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస గారి ఆదేశాల మేరకు ఇక్కడ బంజారా బంజారానగర్లో ప్రతి ఒక్కరము ఇక్కడ ఇల్లు తిరగడం జరుగుతుంది ఒక విధంగా చూస్తుంటే పదేళ్ల నుండి ఇలా ఏలాంటి రేషన్ కార్డులు లేక ఇలా చాలా ఇబ్బందులు పడ్డ జనత పేన ప్రభుత్వం ఉండే కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా ప్రతి ఒక్కరకు అర్హత ఉన్నలకు ఇలా కార్డు ఇవ్వడం ఇలా ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇలా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కానీ పదేళ్లలో లేని ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆధార్ కార్డులు ఇవ్వడం ఇలా ప్రతి ఒక్కరికి పేదలకు సన్నభియం ఇవ్వడం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సోదరుడు నవీన్ యాదవ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని ఇంటింటా ప్రచారం చేస్తుంటే ఇలా ప్రతి ఒక్కరు అంటూరు ఒక పేదల లీడర్ ఒక పేదల పెన్నిది ఇలా నవీన్ యాదవ్ కు స్థానికుడైన నవీన్ యాదవ్ కు పట్టం కట్టాలి తప్పకుండా స్థానికంగా ఎమ్మెల్యేను చేస్తేనే ఇలా బలహీన వర్గాలు బాగుపడతాయి బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటాడు అనే భావనతోని ఇలా సోదరి సోదరి మనులు ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది వారి చూస్తూ వారి పరిస్థితి చూస్తుంటే ఇలా నవీన్ యాదవ్ అత్యధిక మేయాటితో గెలిపించే పరిస్థితిలో ఇలా ప్రజలు సోదరి సోదరి మనులు ఉన్నారు తప్పకుండా అందరి ఆశీర్వాదంతో అత్యధిక మేయాటితో గెలిపిస్తారనే భావన మేము వ్యక్తం చేస్తున్నాం ఒక విధానం చూడండి ఎట్లాగో నవీన్ యాదవ్ గెలిచాడో అనే భావనతో ఇలా వేరే పార్టీ వాళ్ళు అసత్య అసత్యాలు మాట్లాడి ఇలా వేరే విధంగా ఏ రకంగా మభ్య పెట్టను ఆ రకంగా మభ్య పెడతారు ఏం మభ్య పెట్టినా భయపడేది లేదు బాధపడేది లేదు తప్పకుండా ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది తప్పకుండా అత్యధిక మేరటితో గెలిచి తీరుతాడని కూడా మనవి చేస్తున్నాం